హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ దొండకాయలు అయితే కట్ చేశాను. ఎలా చేస్తాననేది చూపిస్తా చూడండి. ఇలా అయితే మూకుడు పెట్టేసాను. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర చిట్టపట్టి పెట్టి చిట్టపట్టలాడాలి. నెక్స్ట్ అయితే ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేద్దాం. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట సాల్ట్ వేస్తే. ఫ్రై అయ్యాయి ఆనియన్స్ అయితే. దొండకాయ వేసాను. అలా కలిపేద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం. మూత పెట్టేద్దాం. సిమ్లో పెడితే, చిన్న మంట పెడితే వేగుతాయి అన్నమాట. దొండకాయ అనేది ఫ్రై అవుతాయి. ఒకసారి కలుపుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుకుంటే దొండకాయ అనేది మంచిగా ఫ్రై అవుతుంది.
ఒక పక్క దొండకాయ ఫ్రై, ఒక పక్క రైస్. అన్నం పెట్టాను అనమాట. పిల్లలకి టైం అవుతుంది కదా, స్కూల్ టైం. ఈరోజు శనివారం అయినా హాఫ్ డే ఉంది స్కూల్ మా అబ్బాయిలకైతే. సెకండ్ సాటర్డే అని కొన్ని స్కూళ్ళు అయితే హాలిడేస్ ఇచ్చారు, మా పిల్లలకైతే హాలిడేస్ లేదు. పెద్ద బాబుకైతే 3 దాకా ఉంది స్కూలు, చిన్న బాబుకైతే 12 దాకే ఉందన్నమాట. చూడండి, వాళ్ళకైతే బాక్స్ రెడీ చేయాలి కదా, అందుకనేసి మళ్ళీ మాకు ఇంకొక కర్రీ చేయాలి. పిల్లలకైతే దొండకాయ ఫ్రై, రైస్ అయితే ఉడుకుతుంది. దొండకాయ అయితే ఫ్రై అయింది. ఇందులోకి కారం వేస్తారు కదా, కొబ్బరి కారం వేస్తారు కొంతమంది. నేనైతే కొబ్బరి కారం వేయట్లేదు, చూపిస్తే ఏం కారం వేస్తుంది అనేది చూడండి ఫ్రెండ్స్. మన కూరలో వేసుకుంటాం చూడు కారం, ఆ కారము, సాల్టు, ఎల్లిపాయలు ఇలా దంచుకోవాలి. కారం అయితే రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై రెడీ అయింది. ఇక కారం అయితే వేసేద్దాం. ఏమి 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 దొండకాయ ఫ్రై సూపర్ ఫ్రెండ్స్. అబ్బా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళైతే మీరు ఎలా చేస్తారో మాకు ఒకసారి వీడియో తీసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక చూడండి, మా వంట అయితే పిల్లలకైతే రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై, అన్నం అయితే రెడీ అయిపోయింది చూడండి. మా వంటలు ఇవి ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? మీరేమేమి కర్రీలు చేసుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. మరి వీడియోకి లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు మీ వంటలు పెడతాను, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.